హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Renault Captur RXT variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Renault Captur RXT variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2017 మోడలు, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఇప్పుడు దాకా 63,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కారు డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి, ఇన్వాయిస్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఫ్రంట్ ఉన్నటువంటి రెండు టైర్స్ కూడా ఒక 50 నుంచి 60% టైర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి రెండు టైర్స్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కాంపాక్ట్ ఎస్యూవి అండి. అలాగే స్టెప్నీ చూసుకున్నట్లయితే 100కు 100% ఉంది. అన్యూజ్ అండి. కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉందండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మీకు స్క్రీన్ వస్తుంది, దానికి నావిగేషన్ కూడా అయితే వస్తుందండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్స్, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు డ్యూయల్ టోన్ కలర్తో అయితే ఉందండి. బ్లాక్ అండ్ ఆరెంజ్తో అయితే ఉంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. బ్యాక్ పొజిషన్లో చూసుకున్నట్లయితే వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్లో చూసుకున్నట్లయితే 2 యాప్రాన్స్, 2 లెగ్స్, రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ, ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాస్ దాకా కూడా అన్ని కార్తో వచ్చినటువంటి గ్లాసులు, కార్తో వచ్చినటువంటి డోర్స్ అయితే ఉన్నాయండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 4,85,000 రూపాయలు ఢిల్లీలో చెప్తున్నారు. ఈ కారు కొత్తలో 14 లక్షల రూపాయల కారు అండి. ప్రస్తుతానికి 4,85,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 2026 7వ నెల దాకా 5,50,000 రూపాయలు ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు ధర 4,85,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. సార్ కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Renault Captur RXT variant dual tone అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. 100కి దాదాపుగా 90 నుంచి 100% ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా అంటే చాలా హెవీ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. ఎక్కువ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుందండి. చూడొచ్చండి కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు చాలా అంటే చాలా బాగుంటుంది. గతంలో నేను ఈ కార్లు 3 కార్లు అమ్మానండి. ఇది ఒకవేళ సేల్ చేస్తే నాలుగో కారు అయితే అయింది. టైర్స్ ఒక 50% ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. టైర్ చూసుకున్నట్లయితే వెనకాల 70 నుంచి 80% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క బ్యాక్ లుక్ చూసుకున్నట్లయితే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే ఎక్కడ బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా జెన్యూన్గా నీట్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అన్యూజ్ అండి, స్టెప్నీ టైర్ అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. చూడొచ్చండి, కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70-80% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ చాలా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా చూడొచ్చు. కొత్త కారు, షోరూమ్ కారు ఎలా ఉంటుందో ఈ కారు అయితే అలా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. సీట్ కవర్స్ చూడొచ్చు. 100కి దాదాపుగా 80-90% కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది ఈ కారుకి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కూడా ఈ కారులో అయితే ఉన్నాయండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే స్క్రీన్ ఉంది. ఏసీ కూడా automatic climate control AC chill AC అండి. రివర్స్ కెమెరా అయితే ఉంది. సేఫ్టీ ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు రీడింగ్ చూడొచ్చండి ఒకసారి. 63,285 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు. ఇంజన్ యొక్క డస్టర్ ఇంజన్ అండి. డస్టర్ కారుకి, రెనాల్ట్ లార్జీకి, ఈ కార్లన్నిటికి కూడా, నిసాన్ టెరానోకి, ఈ కార్లన్నిటికి కూడా ఒకటే ఇంజన్ అయితే వస్తుందండి. కారు ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. యాప్రాన్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. రేడియేటర్ పట్టి, కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉందండి. అలాగే ABS antilock braking system అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో కార్ ఇంజన్ కండిషన్ అయితే ఉందండి. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు. తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉంది. కారు ధర 4,85,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.